ఏమైనా అంటే మేము సిగ్గులేని వాళ్ళు అవుతాం అంటూ Maha News Vamsi తెగ ఆవేదన పడుతున్నాడు, తెగ బాధపడిపోతున్నాడు. Maha News Vamsi అమరావతి రాజధానిపై ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. Maha News Vamsi యొక్క ఆవేదన ఏంటి మనం విశ్లేషించుకునే ముందు, ఆయన ఏమంటున్నాడో చూసే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఎక్కువ లైక్లు కొడితే మన గొంతు ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుంది. ఎందుకంటే రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఏం జరుగుతూ ఉంది, ప్రజలకు ఎవరు మేలు చేస్తున్నారు, ముఖ్యంగా ప్రజలకి అర్థం కావాలి. అర్థమైనప్పుడే మంచి నాయకులను, మంచి పార్టీలను అధికారంలోకి తీసుకురాగలుగుతారు. ఇప్పుడు Maha News Vamsi ఎందుకు ఆవేదన చెందుతున్నాడో ఒక్కసారి మనం వీడియో చూస్తాం.
బట్ ఎక్కడో సంథింగ్ is wrong. ఇవాళ కూడా రైతులు అక్కడ చట్టబద్ధత అని చెప్పని తీసుకొచ్చారు.
అదే పరిశీలనలో తీసుకొచ్చారు.
మీడియాలో ఆయన తీసుకుపోయి ల్యాండ్ రెండో దశ భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం రాలా. మీడియాలో మొత్తం రకరకాలుగా రైతులు ప్రశ్నించారు, రైతులు ప్రశ్నించారు అని చెప్పని వచ్చింది.
అవును అవును,
ఇక్కడ మొదటి దశలో ఫస్ట్ దాంట్లో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇంకా పెండింగ్ ఉంది.
అదే సార్, ఇక్కడే ఫస్ట్ ఫేజ్లో సరిగ్గా అవ్వలేదు.
సీడ్ యాక్సిస్ రోడ్ ఇంతవరకు గాల.
అవును, దాని గురించి
విజయవాడ నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఆ రోడ్డు ఇంతవరకు పూర్తి కాల సరిగ్గా, ఆ రోడ్డే లేదు అక్కడ. అసలు ఇవన్నీ ఇన్ని పనులు పెట్టుకొని ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్తా ఉంటే అసలు దీనికి ఎప్పుడు సొల్యూషను? ఎందుకు అంత ఆలోచనలో ఎక్కడ మిస్ అవుతున్నారు?
ఫస్ట్ ఫేజ్ కన్నా సెకండ్ ఫేజ్ చాలా కీలకం అంటారు ఇది అమరావతి డెవలప్మెంట్ విషయంలో.
అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. ఫస్ట్ ఫేజ్లో రోడ్లు అయ్యి, ఫస్ట్ ఫేజ్లో ప్లాట్లు అయ్యి చంద్రబాబు నాయుడు గారు.
చూశారుగా, Maha News Vamsi గారు ఆవేదన చెందుతున్నారు. ఎందుకు ఆవేదన చెందుతున్నారో మీకు అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. అమరావతి రాజధాని రైతుల కోసం మొదటి ఫేసులో భూములు తీసుకున్న రైతులకి దిక్కులేదు, మళ్ళీ రెండో ఫేస్ అంటున్నారు, కనీసం రోడ్లు కూడా వేయలేదు. చంద్రబాబు నాయుడు ఒక పక్క ఇల్లు కట్టుకుంటున్నాడు, ఆయనకు పోటీగా నారాయణ కూడా ఒక పక్క ఇల్లు కట్టుకుంటున్నాడు. కానీ అక్కడ వీళ్ళిద్దరూ ఇల్లు కట్టుకునే ముందు అక్కడ భూములు ఇచ్చిన రైతులు కూడా ఇల్లు కట్టుకుంటేనే కదా బాగుంటుంది అని ఆ వీడియోలో పూర్తిగా చూసుంటే మీకు అర్థమయ్యేది. ఆ వీడియోలో ఆ పాయింట్ కూడా Maha News Vamsi మాట్లాడాడు. అందరూ రైతులు కూడా ఇలా ఇళ్ల పక్కన ఇల్లు కట్టుకొని వాళ్ళు దర్జాగా కండువా పైనేసుకుని బయట వస్తేనే కదా అభివృద్ధి చెంది చెందింది అమరావతి అని పేరు వస్తుంది. ఈ ఎరకు మొదటి దశకే దిక్కులేదు, కానీ మళ్ళీ రెండో దశ, మూడో దశ అని అంటే ఏం లాభం? మొదటి దశలోనే అక్కడ పనులేమీ కాలేదు, అమరావతిలో ఏమీ డెవలప్ కాలేదు, రైతులకు ఇప్పటి వరకు ప్లాట్లు ఇచ్చింది లేదు, ప్లాట్లు అభివృద్ధి చేసింది లేదు. అలాంటప్పుడు మళ్ళీ రెండో దశ మూడో దశ అనటంలో అర్థం ఏముంది అని మహాన్యూస్ వంశీ తెగ బాధపడిపోతున్నాడు. మహాన్యూస్ వంశీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని నిజాలు మాట్లాడినా, ఎందుకంటే పేమెంట్లు రానప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని సెటైర్లు వేస్తుంటారు వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు. సరైన సమయంలో పేమెంట్లు అందనప్పుడు అప్పుడప్పుడు సెటైర్లు వేస్తారు అనేది సోషల్ మీడియాలోనే అనుకుంటుంటారు. ఏ లాభం లేకుండా వాళ్ళు కూడా ఎంతసేపు పార్టీకి వత్తాసు పలకరు కదా. కరెక్ట్గా ఆ నెలలో పేమెంటు రానప్పుడు ఇలా మాట్లాడుతుంటారు అనేది ప్రజల వాదన, మన వాదన కాదు. కాబట్టి మహాన్యూస్ వంశీ కొద్దిగా మాట్లాడినా కానీ అందులో వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అమరావతి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులకు నిన్న కూడా వీడియో పెట్టడం జరిగింది. అయ్యా మా పరిహారం మాకు ఇచ్చేసేయండి, మీరు అభివృద్ధి చేయలేకపోతే మా పరిహారం మాకు ఇచ్చేసేయండి అని అధికారులతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో రాజధాని రైతులు గట్టిగా చెబుతున్నారు. మొన్న ఒక రైతు గుండె పగిలి చనిపోయాడు ఆవేదన వ్యక్తం చేస్తూ. అమరావతి రాజధాని రైతులకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. దాదాపు కూడా ముప్పై ఐదు వేల ఎకరాలు పైనే సేకరించారట యాభై వేల మంది రైతుల దగ్గర. మళ్ళీ రెండో దశ అంటే మొదటి దశలోనే న్యాయం చేయలేదు, మళ్ళీ రెండో దశ అంటున్నారు, మేము భూములు ఇచ్చే ప్రసక్తే లేదు అని రైతులు అక్కడ తిరగబడే పరిస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చేశాడు. కాబట్టి అమరావతి రాజధాని రైతుల పరిస్థితి ఎలా ఉందో మహాన్యూస్ వంశీనే అక్కడ రాజధాని అభివృద్ధి గురించి, అమరావతి రాజధాని పరిస్థితి గురించి, అక్కడ రోడ్ల గురించి ఆయన మాట్లాడింది మీరందరూ కూడా విన్నారు. ఇప్పుడు చెప్పాలి, Chandrababu Naidu Amaravati రాజధాని కోసం ఏం చేస్తున్నాడు, అక్కడ అమరావతి రాజధాని రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, మీరే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.